నమస్కారం చిట్టిబాబు గారు.
నమస్తే.
మే పన్నెండున కామన్ మ్యాన్ సోషల్ మీడియాలో పెట్టిన కా- కొన్ని కామెంట్స్, వైసీపీ లాసింగ్ బిగ్ అని పెట్టిన కామెంట్స్, లాసింగ్ బిగ్ అని పెట్టిన కామెంట్స్ ఉన్నాయి సోషల్ మీడియాలో.
వైసీపీ
సో వాళ్ళు పెట్టిన ఒక కామెంట్స్ చాలా క్లారిటీగా, కాన్ఫిడెంట్ గా పెడితే, అంత క్లారిటీ, అంతే క్లారిటీ, కాన్ఫిడెన్స్ చాలా మంది అనలిస్టులు లేకపోయింది. సో ఈ ఎందుకు ఆ డిఫరెన్స్ వాళ్ళకి?
అదే చెప్పాను.
కామన్ మ్యాన్ కున్నంత కాన్ఫిడెన్స్, క్లారిటీ సీనియర్ అనలిస్ట్ లేకపోయింది ఎందుకు అని?
ఎందుకు లేకపోతే కామన్ మ్యాన్ పెట్టింది ఇవి- ఇవి సక్సెస్ గతంలో సక్సెస్ఫుల్ గా ట్రాక్ రికార్డ్ ఉండి ఆ, వాళ్ళ క్రెడిబిలిటీ ఉన్న వాళ్ళు పెట్టినవి కూడా తప్పినాయి అమ్మా.
అది రాజకీయ చరిత్ర తెలిసిన వాళ్ళకు కూడా లేకపోయింది
తప్పి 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 ఇందులో కొన్ని ఏదో చెప్పాను మీకు, లాస్ట్ మినిట్ ఆ ఫార్టీ పర్సెంట్ యొక్క డిసిషన్ ఎవడు ఊహించలేడు.
ఉమ్,
ఒక రఫ్ గా ఎంతమంది అంటున్నారు కనుక వాళ్ళు కూడా ఇటే వస్తారని అనుకునే వ్యూహంలో చేయటం తప్పితే, ఆ twenty percent of new voters, twenty percent of తటస్థ ఓటర్లు ఈ- ఈ ఎటు మొగ్గుతారనేది ఊహాజనితమే.
ఉమ్, ఉమ్. ఓకే, సో అది ఎవరు అనాలిసిస్ చేయలేదు.
అనాలిసిస్ చేయలేదు, ఊహాజనితమే. మనం ఇరవై మందిని చేశాం కనుక ఈ ఇరవై మంది కూడా వాళ్ళే ఆ లైన్ లోనే ఉంటారు అనుకుంటాం.
ఉమ్, ఉమ్,
అంతే తప్పితే ఈ ఇరవై మంది చెప్పరు.
ఉమ్,
ఈ కొత్త ఓటర్స్ చెప్పరు, అన్ని చూస్తూ ఉంటాడు, నా ఓటు వేస్ట్ కాకూడదు కానీ అన్ని అటు ఇటు అన్ని చె- చెవులు అన్ని అటుపక్క కళ్ళు అటుపక్క పెడతా ఉంటాడు.
ఉమ్,
ఆఖరి నిమిషం దగ్గర వాడు తేల్చడు.
ఉమ్,
వాళ్ళ అమ్మా నాన్న చెప్పినా కూడా ఏడు వాడు.
ఉమ్,
ఎందుకు వాడి దృష్టిలో ఓ- గెలిచే పార్టీకి వెయ్యాలి, నా ఓటు వేస్ట్ కాకూడదు, నా ఫస్ట్ ఓటు విజయానికి వేయాలని ఎవరికైనా నార్మల్ అది.
ఉమ్, ఉమ్,
అలాగే ఈ తటస్థ ఓటర్లు ఆఖరి నిమిషం దాకా చెప్పండి, నోడింగా చెప్పండి, నేను చూస్తున్నాను, అది చూస్తున్నాను, చూద్దాం, ఆ టైం ఓటు ఓటింగ్ చూస్తాం అని చెప్తాడు.
ఉమ్,
ఇది డబ్బులు, ఎవడు డబ్బులు అందరి దగ్గర తీసుకుంటాం, ఎవడు ఎక్కువ డబ్బులు ఇస్తే వాడికి వేయడం, ఇన్ని ఉన్నాయి.
ఉమ్,
ఇన్ని ఈ కారణాల వల్ల అక్యురసీ రాదు.
ఉమ్,
అక్యురసీ ప్రీ ఎలక్షన్స్ ముందు రాదు, పోస్ట్ ఎలక్షన్ ముందు కూడా రాదు.
ఉమ్, ఉమ్,
ఒక ఎయిటీ పర్సెంట్, ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు ఉంటాయి.
ఉమ్,
ఆ అయ్యే success.
Um,
Sixty to seventy percent ఇవ్వగలిగిన వాడే సక్సెస్ అయ్యారు. ఆ ట్రాక్ రికార్డ్ కూడా ఈసారి ఫెయిల్ అయ్యింది.
ఉమ్,
నేషనల్ లెవెల్లో ఫెయిల్ అయ్యారు, స్టేట్ లెవెల్లో ఫెయిల్ అయ్యారు. కనుక ఇందులో ఎవడైనా ఒక మే- ఏ మేధావైనా, తమిళ్లో ఒక సామెత ఉంది, యానైக்கும் కాలు సరుకు అని.
ఉమ్,
ఏనుగు కూడా కాలు జారదట.
ఉమ్,
కనుక ఎంత మేధావైనా ఎక్కడ తప్పు జరుగుతుంది, జరిగింది, it's okay. దాన్ని ఆ, తర్వాత జరిగింది బెట్టింగ్లు ఉన్నాయి, బెట్టింగ్లు మాఫియా.
ఉమ్, ఉమ్,
కావాలని నువ్వు ఒక పది మందిని ఇటు పది మందిని అటు చేయమని టెన్షన్ క్రియేట్ చేసి, సో that బెట్టింగ్లు టక టక టకని ఉంటుంది అది.
ఉమ్. అండ్ ఫైనల్ గా నిన్న నిన్న నిన్నటి రోజున Pawan kalyan గారితో ఆయన కొడుకు akira nandan కూడా వచ్చి చంద్రబాబు నాయుడు గారిని కలవడం, బ్లెస్సింగ్స్ తీసుకోవడం జరిగింది.
ఉమ్.
సో ఏంటి ఈ దీ- దీన్ని ఎలా చూడాలంటారు?
ఏముంది, ఇన్ని రోజులు ఎలక్షన్ ఈ హీట్ లో ఆ, కొడుకుతోటి లేడు.
ఉమ్,
ఇప్పుడు చంద్రబాబు కూడా రేపు మనవడితోటి ఒక ఫోటో రావచ్చు. నేను మనవడితోటి తా- తాతకి మనవడు ముద్దంటారు కదా, చంద్రబాబు కూడా ఈ ఇన్ని రోజులు పాపం మనవడికి దూరంగా మనవడిని ఎత్తుకుని ఆడే పరిస్థితి లేదు కదా.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు రిలాక్స్ అయ్యారు.
ఉమ్,
కా- కాస్త మనవడితోటి ఈయన, కొడుకుతోటి అయినా అదే మామూలే, ఎవరైనా అంతే కదా.
ఉమ్. జస్ట్ క్యాజువల్ అంటే అంటారు కానీ ఉమ్,
అంతే క్యాజువల్ ఎవరైనా. అసలు పవనే కాదు, చంద్రబాబు కాదు, నువ్వే కాదు, నేనే కాదు, ఇలా ఒక నె- రెండు నెలలు మనం ఆ, తే- రెండు మూడు నెలలు వేరే కార్యక్రమం మీద ఇంటికి దూరంగా ఉండి ఇంటి పనులు విషయం ప- చూసుకునే ఒక టైం లేక దూరంగా ఉన్నప్పుడు మూడు నెలల తర్వాత ఇంటికి వచ్చామనుకో, ముందు కుటుంబ సభ్యులే కదా.
ఉమ్, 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 ఉమ్,
పిల్లలు ఉంటే పిల్లలు, ఆ, చెల్లి, ఆ, మా అమ్మ ఉంటే అమ్మ, భార్య ఉంటే భార్య, వాళ్ళతోటే కదా ముందు రిలాక్స్ అవుతాం కలుసుకుని రిలాక్స్ అయ్యేది అది.
ఉమ్, ఉమ్,
సో అది మామూలు రొటీన్, అది పెద్ద దాన్ని మనం స్పెషల్గా అనుకోవాలి.
ఉమ్. Thank you sir, thanks so much.